ఇంతకు ముందు IIFA awards ఫంక్షన్లో hero Allu Sirish and Navadeep anchoring చేయగా, ఆ వేడుకలో అల్లు శిరీష్ హీరో Sampoornesh Babu ని కాస్త తక్కువ చేసి మాట్లాడడంతో అక్కడ చిన్నపాటి వివాదం నెలకొంది. వేదికపై navadeep, allu sirish మాట్లాడుకుంటూ, ఏమైనా ఇండస్ట్రీలో ఎదగాలంటే సపోర్ట్ కావాలి, నేనంటే కింద మీద పడుతున్నాను, నీకేమైంది, ఫుల్ సపోర్ట్ ఉందిగా అని navadeep అల్లు శిరీష్తో అనగా, నువ్వు గమనుండవయ్యా, అక్కడ హీరో రవితేజ ఏ సపోర్ట్ లేకుండానే స్టార్ హీరోగా ఎదిగాడని allu sirish గుర్తు చేశాడు. నువ్వు కూడా అలాగా మంచి మంచి హిట్ సినిమాలు తీసి స్టార్ హీరో అవ్వు అని శిరీష్ నవదీప్కి సూచించాడు. శిరీష్ అంతటితో ఆగితే బాగానే ఉండేది, కానీ అలా చేయలేదు. Sampoornesh Babu ని తక్కువ చేసి మాట్లాడాడు. మొన్నే పొట్టిగా నల్లగా ఒకడొచ్చి ప్యారడీల్ సినిమాలు చేస్తున్నాడు చూడు, Sampoornesh Babu ని అతన్ని చూడు, అతనికసలు అందం కూడా లేదు, అదే నువ్వు చూడు, ఇంత అందంగా ఉండి ఏం పేక్కుండా ఉండడమేంటని నవదీప్తో అన్నాడు. ఆ మాటలకి కాస్త ఫీలైన సంపూర్ణేష్ యాంకర్స్ ఇద్దర్నీ కిందికి పిలిచి, నేను సహనంగా ఉంటే భయపడుతున్నట్టు కాదు, భరిస్తున్నా అనే డైలాగ్ కొట్టాడు. మనిషి బ్రతకడానికి కావాల్సింది అందం కాదు, అన్నం అని వారికి హితబోధ చేశాడు.